అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి ఆత్మీయుల రాకతో ఇంట్లో పండగ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అనుకూలత. వ్యాపారాలు గందరగోళంగా సాగుతాయి. ప్రయాణాలు వీలైనంత వాయిదా వేయడం మంచిది. ఆరోగ్య సమస్యలు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఊహించని చికాకులు కలుగుతాయి. ఆర్థికంగా నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. చిన్ననాటి మిత్రులతో అకారణ విభేదాలు కలుగుతాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. స్థిరస్తి కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు అవకాశములు అందినట్టే అంది చేజారుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు కార్యరూపం దాలుస్తాయి. బంధు మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. దైవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. అయినప్పటికీ ఆస్తమా రోగులు ఇబ్బంది పడవచ్చు. మీ కొలెస్ట్రాల్ చెక్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఈ సమయంలో మీరు ఎవరితోనైనా మానసికంగా పాల్గొనవచ్చు. ఒక స్త్రీ తన భాగస్వామి నుండి విలువైన బహుమతిని అందుకోవచ్చు. అయితే మీ పనుల్లో కొంత వేగం కొంత మందగిస్తుంది. పాత కోరిక తీర్చుకోవడానికి డబ్బు ఖర్చు చేయవచ్చు. భవిష్యత్తులో మీకు మంచి లాభాలు వస్తాయి. పిల్లల నుండి కొన్ని మంచి వార్తలు అందుకోవడం కూడా చాలా ఉపశమనం కలిగి వ్యాపారస్తులకు ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవించవచ్చు. నూతన వధువరులు సమయాన్ని సరదాగా గడుపుతారు. ప్రేమ సంబంధాలు మరింత లోతుగా మారవచ్చు. మీరు కళారంగంతో అనుబంధం కలిగి ఉన్నట్లయితే మీరు ఎక్కడైనా ప్రదర్శించే అవకాశం పొందవచ్చు. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఈరోజు మంచి రోజు కానుంది. మీరు సామాజిక సేవలో పూర్తి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తారు. అధికారుల పట్ల మీ మనసులో కోపం ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.